అన్న నమస్తే, మీ పేరేంటి?
నా పేరు ఆత్మకూరు బాలచంద్ర.
ఎలా ఉందన్న ఈ ప్రభుత్వం?
సూపర్గా ఉంది, ఏం ఇబ్బందే లేదు,
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
ఖచ్చితంగా జరిగింది.
ఏం జరిగింది?
అమ్మ ఒడి పడుద్ది, మాకు రైతు భరోసా పడుతుంది, మాకు వాహన మిత్ర ఉంది, పిల్లలు చదువుకుంటున్నారు, డిగ్రీ వాళ్ళు కూడా వాళ్ళ ఫీజు ఏం డబ్బులు పడుతున్నాయి. అసలు గవర్నమెంట్ బాగుంది,
మరి టీడీపీ ప్రభుత్వంలో ఏమైనా జరిగినాయి అప్పుడు?
ఏమీ లేదు మాకు, ఏది జరగలేదు, ఏది రాలేదు,
మరి ఈసారి మాకు ఓటేయండి మేము చేస్తాం అంటున్నారు కదా,
అదేం లేదు. అసలు వాళ్ళు వచ్చింది తిరిగినా కూడా కుదరదు. అవన్నీ గెలిచేది మాత్రం జగనే పక్కా.
మీ ఇంట్లో ఏమైనా పింఛన్ వస్తుందా?
మా నాన్నకి పింఛను వస్తుంది 3000.
ఎంత వస్తుంది? టీడీపీ ప్రభుత్వంలో వచ్చిందా?
లేదు,
మరి ఈ ప్రభుత్వంలో పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా, వాళ్ళు వస్తున్నారా?
వాళ్ళే వస్తున్నారు, వాళ్ళే వచ్చి ఇచ్చిపోతున్నారు, ఖచ్చితంగా చేస్తున్నారు.
ఎవరు? వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా? మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు?
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ
ఏ పార్టీ అయినా? మరి ఈసారి సీఎం ఎవరు కావాలి?
సీఎం ఈయనే జగనే, డౌటే లేదు, జగనే.
మా నమస్తే, మీ పేరేందమ్మా?
లక్ష్మి. లక్ష్మి
లక్ష్మి. ఈ ప్రభుత్వం పని బాగా చేస్తుందంటారా?
చేస్తుంది,
మీ ఆడవాళ్ళకి ఏమైనా చేసిందా?
చేసింది.
ఏమిచ్చారమ్మా మీకు?
మాకు రుణమాఫీ చేశారు, రైతు భరోసా ఇచ్చారు, ఆసరా కూడా వచ్చింది మాకు. 18,000 కూడా మాకు వస్తూనే ఉంది. మా పిల్లలకి అమ్మఒడి వేశారు, మా ఆయనకి ఆటో డబ్బులు వేసారు, అన్నీ అందినాయి మాకు.
మీ పిల్లలకి అమ్మఒడి ఎంత వేశారమ్మా?
15,000
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా?
టీజీ ప్రభుత్వం మాకు ఇవ్వాల.
మరి మీ ఆయనకి ఆటోకు డబ్బులు ఎంత ఇచ్చారు?
15,000 వేశారు సంవత్సరానికి.
వాహన మిత్ర. ఇంకా మీకు?
మాకు 18,000 వేశారు సంవత్సరానికి. మాకు రుణమాఫీ చేశారు పొదుపులో అందరే.
మరి ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం?
మాకు మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు?
ప్రతాప్ కుమార్ రెడ్డి.
ఈసారి మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు?
మాకు తెలియదు, ఆయనే వస్తాడేమో చెప్పలేం.
మరి ఈసారి సీఎం ఈయనే కావాలనుకుంటున్నారా, వేరే ఆయన కావాలనుకుంటున్నారా?
మనం అనుకుంటే ఏముందన్నా, మాకు జగనే కావాలి.
మీకెవరు అనిపిస్తుంది? తమ్ముడు నమస్తే, మీ పేరేంటి?
నా పేరు నాని అన్న.
నాని. ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉందన్న,
బాగుందా? మరి మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మంచి జరిగిందన్న.
ఏం జరిగింది మీ ఇంట్లో మంచి?
నాకు విద్యా దీవెన పడింది. మా నాన్నకి మా డ్రైవర్కి వేసే డబ్బులు పడ్డాయి. మా అమ్మకి పొదుపులో డబ్బులు పడుతున్నాయి. అంతేనండి.
మరి ఈసారి టీడీపీకి నాకు ఓటేయండి, నేను ఇవన్నీ చేస్తా అంటున్నారు కదా,
మరి ఏమో తెలియదు అన్న. మాకైతే జగన్ అన్న బాగానే మా వసతులన్నీ బాగానే చూశాడు, అన్నీ బాగానే చేశాడు.
మీ గ్రామంలో అభివృద్ధి జరుగుతుందా?
అభివృద్ధి అయితే ఏం జరగట్లేదు అన్న. రోడ్లు అయితే సరిగ్గా లేవు, కొంచెం తేడాగానే ఉన్నాయి. ఇంకా గుంటలు గుంటలుగా రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు వేస్తున్నారు, ఎలక్షన్స్ టైం వస్తుంది కాబట్టి ఇప్పుడు వేస్తున్నారు.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు?
ఎమ్మెల్యే అంటే ఇంకా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు.
ఏ పార్టీ అయినా?
వైఎస్ఆర్సీపీ.
ఈసారి మళ్ళీ సీఎం జగనే కావాలనుకుంటున్నారా, ఇంకేమైనా కొత్త పార్టీ కావాలనుకుంటున్నారా?
సీఎంఏ కావాలా, జగనే కావాలనుకుంటున్నాను.
అమ్మా నమస్తే, మీ పేరేంటి?
నా పేరు లుదియమ్మ.
జగన్ ప్రభుత్వంలో మహిళలకు మంచి జరుగుతుందా?
జరుగుతుంది.
ఏం జరుగుతుందమ్మా?
ఆయన అనుకునేవన్నీ ఇచ్చాడు మాకు.
ఏమిచ్చారు మీకు? ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాడు మాకు.
ఏమిచ్చారు?
18,000 అందినాయి. ఇంకా ఈ సంవత్సరం ఇప్పుడైతే ఇంకా రాలా. ఇంతకు ముందు అన్ని 3 సంవత్సరాలు అందినాయి. మా పిల్లలకి స్కూల్ కాలేజీకి వాళ్ళు డబ్బులు వేసాడు. ఇంకంతే. రైతు భరోసా అంటే మనకు రైతు లేదు, అదే లేదు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా ఇవన్నీ?
ఏమీ లే.
మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్లు ఏమైనా వస్తున్నాయా?
మా ఆయనకు వస్తుంది.
ఎంత వస్తుందమ్మా?
3,000 వస్తుంది.
3000. పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళే ఇస్తున్నారు ఇంటికి వచ్చి వాలంటీర్లు.
ఎవరు? వాలంటీర్లు. వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
ఆయనే ప్రతాప్ కుమార్ రెడ్డి.
ఏ పార్టీ అయినా?
అయ్యా ఇది వైఎస్ కాంగ్రెస్.
మరి ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుందా?
బాగా చేస్తారు.
సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగనే.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది.
బాగానే ఉందా? అంటే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటారా?
జరుగుతుంది.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మంచి జరిగింది.
ఏం జరిగిందన్న?
సచివాలయం జాబ్ వచ్చింది నాకు.
మీకా? ఏం చదువుకున్నారు మీరు?
నేను ఇంటర్మీడియట్ వొకేషనల్ డైరీ.
ఇంటర్. మరి జాబులు ఏం రావట్లా జగన్ గారి ప్రభుత్వంలో అని చెప్పి విమర్శిస్తున్నారు కదా టీడీపీ వాళ్ళు.
ఏం లేదు, జాబులు వచ్చినాయి మాకైతే వచ్చినాయి.
మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళకి ఇంకేమైనా పింఛన్లు కానీ?
పెన్షన్లు అంటే ఇంకా నేను మా అమ్మ ఇద్దరం ఒక్క కాట్లో ఉన్నాం, నాన్న లేడు, ఇంకా ఇంకేం పెన్షన్ ఏమి ఉండదు.
ఈ 58 నెలల్లో మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
ఇట్లా బాగానే ఉంది మాకేం.
బాగుందా?
బాగుంది.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారు?
మా నివేదిక రామిరెడ్డి ప్రతాపన్న,
ఏ పార్టీ?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈసారి మరి మార్పు కోరుకుంటున్నారా, ఇదే సీఎం కావాలనుకుంటున్నారా?
మాకేం లేదు,
మార్పు కోరుకుంటున్నారా? ఏ?
సీఎం జగనే కావాలనుకుంటున్నాను.
Please subscribe dot News.